బిల్ గేట్స్కి అమెరికాలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు, రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాలు, రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల్లో కూడా ఆయన పండించేది ఏంటనుకుంటున్నారు? మొక్కజొన్నే. మొక్కజొన్న వాళ్ళు పండించిన దాంట్లో ముప్పై శాతం నలభై శాతం వాడతారు, కానీ మిగిలిన అరవై శాతం ఏం చేయాలి? ఇతర దేశాలకి పంపించాలి. ఇప్పుడు వాళ్ళ ఒత్తిడి ఏంటంటే ఇండియా మీద, నేను చెప్తున్నాను, ఇది కనుక ఒప్పుకుంటే ట్రంప్ మిగిలిన సుంకాలు తీసేస్తాడు. ఏది ఒప్పుకుంటే? వ్యవసాయ ఉత్పత్తులు ఇండియాలో ప్రవేశపెట్టడానికి అంగీకరిస్తే, ఏది పాలపొడి కానీ, సోయాబీన్ కానీ, మొక్కజొన్న కానీ, బియ్యం బియ్యం పండిస్తున్నారు అమెరికాలో ధాన్యం, కానీ వాడరు అసలు అమెరికాలో ధాన్యం అనేవి వాడరు, గోధుమలు వాడతారు, ఇతరమైనవి వాడతారు. ఇవన్నీ కూడా ఇండియాలోకి ఎంటర్ కావాలనేది వాళ్ళ ఉద్దేశం. నిన్న అమెరికాలో వాణిజ్య మంత్రి ప్రకటన చేశాడు. ఆ ప్రకటన చదువుతాను నేను, వినండి ఓపిక. భారతదేశం తన జనాభా భారతదేశం తన జనాభా నూట నలభై కోట్లని గొప్పగా చెప్పుకుంటూ చెప్పుకుంటూ అమెరికా నుండి కనీసం ఒక బషెల్ మొక్కజొన్న అయినా కొనలేదు. ఒక బషెల్ అంటే ఇరవై నాలుగు పాయింట్ ఐదు ఐదు కిలోలు అన్నమాట, అంటే ఒక మూట ఇరవై నాలుగు పాయింట్ ఐదు కిలోలు కొనలేదు. అమెరికా వాణిజ్య మంత్రి హోవార్డ్ లట్నిక్ అన్న మాట ఇది. ఇండియా అమెరికాకి అన్ని అమ్ముతుంది కానీ మా మొక్కజొన్న కొనడానికి మాత్రం మొరాయిస్తుంది. మీరు ఈరోజు పేపరు చదవండి. అంటే ఏంటి, భారతదేశంలో ఉన్న వ్యవసాయ రంగాన్ని ఈ గనక మనం అనుమతిస్తే ఒక ఊరేసుకోవటం. ఇప్పటికే రైతాంగం ఇబ్బందుల్లో ఉంది, మీ అందరికీ తెలుసు. ఇది కీలకమైంది. మిగిలిన సాఫ్ట్వేర్ అవి ఇవి అవి కాదు అసలు కీలకం ఇదే మాస్టర్. ఈ గనక అనుమతిస్తే ట్రంప్ మిగిలిన రంగాల మీద సుంకాలు తీసేస్తారు, గ్యారంటీ చెప్తున్నా. మిగిలిన రంగాల మీద తీసేస్తారు. కానీ అనుమతిస్తే మనకు ఊరేసుకున్నట్టే, మనం అంటే మన దేశం మన రైతులు ఊరేసుకున్నట్టే. దీని మీద నేను ఈనాడు సాక్షిలో చాలా ఆర్టికల్స్ వచ్చినాయి, అన్నీ చదివాను. వాళ్ళు ఏమంటున్నారు తెలుసా, రాసిన నిపుణులంతా వాళ్ళు కూడా దివాలా కోరోళ్ళు అన్నమాట. వాళ్ళు ఏమంటున్నారంటే, మనం పని చేస్తే పోద్ది మధ్య మార్గంగా జన్యు మార్పిడి విత్తనాల ద్వారా తయారైన కొనం కానీ సేంద్రీయ అదే సేంద్రీయ వ్యవసాయం ద్వారా తయారైన కొంటాంలని అంగీకరిస్తే పోద్ది అన్నారు. వద్దు అని అనాల అంటలా వాళ్ళు. ఇప్పుడు ఆ విత్తనాలు ఉన్నాయి కదా, ఏమంటాం వాటిని, బీటీ విత్తనాలు అన్ని పంటల్లో వచ్చేసినాయి. అలాంటి వాటితోనే అక్కడ ఉత్పత్తి చేస్తున్నారు. కాబట్టి వ్యవసాయం అనేది అత్యంత కీలకమైనటువంటి అంశం ఇది. కాబట్టి దేశీయ మార్కెట్ని బలోపేతం చేయాలి, ప్రజల కొనుగోలు శక్తిని పెంచాలి, వ్యవసాయ రంగానికి అత్యున్నత ప్రాధాన్యత ఇవ్వాలి. ఎందుకంటే నువ్వు ఎంత సర్వీస్ సెక్టర్ పెరగని ఇంకోటి సెక్టర్, వాస్తవంగా చాలామంది ఏం భావిస్తున్నారంటే చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు వీళ్ళంతా కూడా జీడిపిలో కానీ రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో కానీ వ్యవసాయం పదిహేడు పద్దెనిమిది శాతం అని భావిస్తారు.
కానీ వ్యవసాయం మీద పనిచేసే వాళ్ళ సంఖ్య మాత్రం ఇప్పటికీ అరవై శాతం కంటిన్యూ అవుతా ఉంది. కాబట్టి వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయాలి.